డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని చిత్తూరు పట్టణంలోని దర్గా కూడలి వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు, IPS, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, IAS పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, రాజ్యాంగ నిర్మాతగా, అన్నిటికీ మించి సామాజిక సంస్కర్తగా అంబేద్కర్ అందించిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపశిల్పి, సామాజిక సంస్కర్త, అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహానుభావుడు, భారతరత్న గ్రహీత, బడుగు బలహీన వర్గాలను ప్రేమగా బాబాసాహెబ్ అని పిలుచుకునే అంబేద్కర్ జీవితం నేటికి ఎంతో మందికి ఆదర్శమని పేర్కొన్నారు. అనంతరం చిత్తూరు సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
ఈ కూడలిలో కలవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మనము ఎంతోమంది కథల గురించి వింటూ ఉంటాము. రోజువారీ విషయంలో మనము మోటివేట్ అవ్వడానికి, ఇన్స్పైర్ అవ్వడానికి ఎంతోమంది కథలు వింటుంటాము. అందులో చెప్పుకోదగ్గ వ్యక్తుల్లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. సో ఆయన జీవితాన్ని కనుక ఒకసారి చూసినట్లయితే మనం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలు, నష్టాలు ఎదుర్కొని సో స్కూల్కి వెళ్ళడమే చాలా కష్టమైన విషయం. అట్లాంటిది నడుచుకుంటూ రోజు వెళ్ళేసేసి సో మన దేశానికి కావాల్సిన రాజ్యాంగాన్ని నిర్మాతగా ఎదిగారంటే అది అందరూ స్ఫూర్తి చెందాల్సిన విషయం. అండ్ ఆయన రచించిన మన రాజ్యాంగం ఇప్పటికీ కూడా చాలా పటిష్టంగా ఉంది. సో అందులో ఉన్న ప్రతి విలువ, రాజ్యాంగ విలువలే కాకుండా మన సమాజంలో ఉండాల్సిన ప్రతి విలువను కూడా అందులో పొందుపరిచారు. సో ఫండమెంటల్ డ్యూటీస్ అని మనందరికీ మన డ్యూటీస్ గుర్తు చేస్తున్నారు. ఫండమెంటల్ రైట్స్ అని మన దగ్గర మనం ఏదైతే రైట్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా గుర్తు చేయడం జరిగింది. సో ఇవన్నీ విలువలు కూడా సమాజంలో ప్రతి ఒక్కరూ ఫాలో అయితే, సో కలెక్టర్ సార్ చెప్పినట్లు 200, 300 సంవత్సరాలైనా సరే మన సమాజం ఇలానే సుస్థిరంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా మన ఎన్నికల దగ్గరలో ఉన్న ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మనకి ఇచ్చిన రైట్ అది ఓటు అనేది మన హక్కు. సో ఆ హక్కును వినియోగించుకుంటారని, అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారని, అండ్ అక్కడికి వెళ్ళలేని వారికి కూడా మనకి ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా క్లియర్గా చెప్పింది, వాళ్ళకి ఓటు హక్కు వేసే విధానానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అదే పనిలో ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించాలని కోరుకుంటున్నాను.